అబ్బా, ఈ టైంలో ఎవడ్రా? ఏంటి?
నేనెవరో తెలుసా?
తెలుసు, దెయ్యంవి.
మరి భయపడవే?
నీలాంటి దెయ్యాలని చాలా చూశాను.
నాలాంటి దెయ్యాలని చాలా చూసుండొచ్చు, కానీ నన్ను చూడలేదుగా.
నీకంటే పెద్ద దెయ్యం లోపల ఒకటి ఉంది, చూపిస్తాను రా.
నాకంటే పెద్ద దెయ్యమా? పద చూద్దాం.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
నీకు డెమో చూపిస్తాను చూడు. గీత, ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా.
నీ కాళ్ళు చేతులు ఎరగొట్టి జేబులో పెడతా, వెళ్ళి ముంచుకొచ్చుకో.
చూసావుగా డెమో ఎలా ఉంది?
ఇంత వైలెంట్గా ఉందేంటి? సర్లే, మిమ్మనన్నా అడుగు.
ఆ డెమో కూడా చూపిస్తానుండు. మమ్మీ,
ఇంకాసేపు ఏడే ఉంటే నా మీద కూడా గిన్నెలు పడేలా ఉన్నాయి. నేను వెళ్ళిపోతాను. అయ్యో,
ఎక్కడికి వెళ్ళేది? ఇంకా అప్పుడే అయిపోలేదు, నువ్వు చూడాల్సింది ఇంకా చాలా ఉంది.
నన్ను వదిలే బాబు, నేను వెళ్ళిపోతాను.
ఎక్కడికి వెళ్ళేది? నువ్వు చూడాల్సింది ఇంకా చాలా ఉంది, ఉండాల్సిందే.